ధన్యవాదాలండి. తర్వాత రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గాడి తప్పిన ఒక ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా తీసుకొని తన దార్శనికత వల్ల, సమర్థ నాయకత్వం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంధకారం నుండి అభివృద్ధి అనే వెలుగుల వైపు ముందుండి నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇవాళ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న విజయవాడ పట్టణ ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ఒక భావ ప్రకటన స్వేచ్ఛకి, వాక్ స్వాతంత్రానికి, అభివృద్ధికి సోపానాలు వేయడానికి, సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలకు అందించడానికి ఒక దిక్సూచి మన రాజ్యాంగం. ఎంతో అనుభవాన్ని రంగరించి మేళవించి ప్రపంచంలోని ఎవరికి లేని విధంగా ఒక ఉత్కృష్టమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు ఈ దేశం కన్న ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి పారదర్శకంగా, ప్రజారంజకంగా పాలన అందించాలి. అప్పుడే ప్రజాస్వామ్యం పరడవిల్లుతుంది. ప్రజాస్వామ్యం పరడవిల్లుతూనే ఏ సమాజమైనా, ఏ రాష్ట్రమైనా, దేశమైనా ఆర్థిక ప్రగతి సాగిస్తుంది. అటువంటి రాజ్యాంగానికి 50 సంవత్సరాల క్రితం తూట్లు పొడిచి, ఒక రకంగా చెప్పాలంటే సంవిధాన హత్యా దివస్, రాజ్యాంగం హత్య గావింపబడిన రోజు 50 సంవత్సరాలైంది. ఆ సందర్భంగా కేవలం ప్రజలు ప్రాథమిక హక్కుల్ని, భావ ప్రకటన స్వేచ్ఛని, వాక్ స్వాతంత్రాన్ని మాత్రమే కోల్పోలేదు, జీవించే హక్కును కూడా ఆ సమయంలో కోల్పోయారు. వేల మందిని మన రాష్ట్రంలో కూడా, దేశవ్యాప్తంగా లక్షల మందిని ఎటువంటి నేరారోపణ లేకుండా జైలు పాలు చేశారు. ఎటువంటి విచారణ లేకుండా 21 నెలల పాటు జైల్లో మగ్గేలా చేశారు. పత్రికా స్వేచ్ఛను హరించారు, సెన్సార్షిప్ విధించారు, మాట వినని సంస్థలకి కరెంటును ఆపేసి ఆ రకంగా కూడా వేధించారు.
దేశవ్యాప్తంగా ఆనాడు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, జేపీ మాథూర్, చంద్రశేఖర్, అరుణ్ జైట్లీ, రాజ్నాథ్ సింగ్ లాంటి ప్రముఖులనే కాకుండా అనేక మందిని మన రాష్ట్రంలో కూడా తెన్నేటి విశ్వనాథం గారు, గౌతు లచ్చన్న గారు, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, కంభంపాటి హరిబాబు గారు, డాక్టర్ యలమంచి శివాజీ గారు, అనేక మంది, వి రామారావు గారు, యజ్ఞపూడి లేదా పివి చలపతిరావు గారు, వేల మందిని ఆనాడు జైల్లో 21 నెలల పాటు అక్రమంగా నిర్బంధించారు. చివరికి ఇప్పుడే చెప్పారు, కుటుంబ నియంత్రణ గురించి కూడా చాలామంది పెద్దలు చెప్పారు. దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా మగవాళ్ళకి, 10 లక్షల మందికి పైగా ఆడవాళ్ళకి ఇళ్లలోకి వెళ్ళి మరీ బయటికి లాక్కొచ్చి ఎక్కడంటే అక్కడ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉండిందో, ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు లోనయ్యారో మనం అర్థం చేసుకోవాల్సింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు వారు కూడా కుటుంబ నియంత్రణ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. కానీ ఎవరిని నిర్బంధించి కుటుంబ నియంత్రణ చేయలే. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే పులిరాజా అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ప్రజల్లో దాని పట్ల ఉత్సాహాన్ని నింపి ఆనాడు కుటుంబ నియంత్రణ కోసం పాటించాల్సిన జాగ్రత్తల గురించి వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించి ప్రజలను భాగస్వాములు చేసుకుంటూ ఆ రోజు కుటుంబ నియంత్రణని పాటించేలాగా చేశారు. కానీ అక్రమంగా నిర్బంధించి ఎవరిని కూడా కుటుంబ నియంత్రణ పాటించాలి అని కట్టడి చేయలేదు. రాజ్యం అధికారంలో ఉన్నాను కదా అని నియంత్రించే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు వేరే విషయం, మారిన పరిస్థితులకు అనుగుణంగా డెమోగ్రఫిక్ డివిడెండ్స్ మనకు రావాలి కాబట్టి ఇవాళ పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతూ TFR పెంచాలా, దేశ జనాభాను పెంచాలని మాట్లాడుతున్నారు. కానీ ఆనాటి పరిస్థితుల్లో ఆ పరిస్థితి ఇవాళ మారిన పరిస్థితుల్లో తనను మార్చుకుంటూ ఇవాళ పరిస్థితులకు అనుగుణంగా కూడా మళ్ళీ ప్రజల్ని దాంట్లో భాగస్వాములు చేసి ఇవాళ జనాభాను పెంచాల్సిన అవసరం గురించి కూడా చెప్తున్నారు వారు. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి విచారణ లేకుండా కొన్ని వేల మందిని జైళ్ళలో పెట్టడమే కాకుండా ప్రధానంగా మిగతా విషయాల్లోకి నేను పోదలుచుకోలేదు. ఎందుకు ఈ ఎమర్జెన్సీ విధించాల్సిన అవసరం ఏమొచ్చింది? 1971లో 352 సీట్లతో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు. తర్వాత యుద్ధంలో గెలిచారు. ఆ పక్కన ఉన్న భజన పరులంతా ఆమెని వంది మాగదులు భజన పరులంతా India Indira, India is Indira, Indira is India అనడం మొదలుపెట్టారు. ఇందిరాయే ఇండియా, ఇండియానే ఇందిరా అన్నట్టుగా. దాంతో మరి ఏమైందో తెలియదు కానీ ఆమె దైవాంశ సంభూతులు అనుకున్నారు. కానీ విచ్చలు ఏది తనకు నచ్చిన విధంగా పాలన చేయడం మొదలుపెట్టారో దాని కారణంగానే వాళ్ళ పరిస్థితులు దారి తప్పాయి.
దేశవ్యాప్తంగా అవినీతి పెచ్చు పెరిగింది. ప్రధానంగా ఈ గుజరాత్లో నవనిర్మాణ సమితి ఉద్యమం చేయడం, అప్పుడు చిమన్భాయ్ పటేల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అదేవిధంగా బీహార్లో కూడా ఛాత్ర సంఘర్ష సమితి డాక్టర్ జయప్రకాష్ నారాయణ్, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ గారి నేతృత్వంలో వాళ్ళు కూడా ఉద్యమించడం, ఈ ఉద్యమం తర్వాత భారతరత్న జయప్రకాష్ నారాయణ దేశవ్యాప్తంగా పర్యటించడం, అవినీతికి వ్యతిరేకంగా సంపూర్ణ విప్లవం ఈ దేశంలో రావాలి, ఒక సమగ్ర మార్పు రావాలని చెప్పి ఆయన ప్రచారం చేయడం, తద్వారా దేశవ్యాప్తంగా నిరసనలు పెరగడం, దాని ఆ నిరసన వేడి ఇందిరాగాంధీ గారి దాకా చేరడం జరిగింది. ఇవన్నీ కాదన్నట్టుగా 1971లో ఎవరైతే రాజనారాయణ వారి చేతిలో ఓడిపోయారు ఇందిరాగాంధీ చేతిలో, వారు అలహాబాద్ కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టు జూన్ 12, 1975 జగన్మోహన్ సిన్హా, జస్టిస్ జగన్మోహన్ సిన్హా ఆమె ఎన్నిక, ఇందిరాగాంధీ గారి ఎన్నిక తగదు చెల్లదని, అవినీతికి పాల్పడ్డారని, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, కాబట్టి ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పిచ్చింది. దాని తర్వాత కూడా ఇందిరాగాంధీ గారు అదే మానసిక స్థితిలో ఉన్నారు. ఆమె నేను లేకపోతే ఈ దేశానికి దిక్కువరు అనే ఒక మానసిక స్థితిలో ఉన్నారు. అదే రకంగా వ్యవహరిస్తూ వచ్చారు. జూన్ 24 సుప్రీంకోర్టుకి వెళ్తే జస్టిస్ కృష్ణయ్యర్ ఏదైతే హైకోర్టు చెప్పిందో ఆ జస్టిస్ జగన్మోహన్ సిన్హా గారికి అనేక రకాలైన ప్రలోభాలు పెట్టారని చెప్తారు. సుప్రీంకోర్టు కూడా ప్రమోట్ చేస్తాం లేదా డబ్బుల రూపేణా కూడా ప్రలోభాలు పెట్టారు, కానీ ఆయన ఏటికి లొంగకుండా ఆనాడు తీర్పునివ్వడం జరిగింది. జస్టిస్ కృష్ణయ్యర్ కూడా అదే తీర్పును అప్హెల్డ్ చేస్తూ ఆమె ఎన్నిక చెల్లదని చెప్తూనే అపద్ధర్మ ప్రధానమంత్రిగా తుది తీర్పు వచ్చేదాకా అపద్ధర్మ ప్రధానమంత్రిగా కొనసాగే విధంగా చెప్పారు. అదే రోజు రాత్రి ఇందిరాగాంధీ గారు ఎటువంటి క్యాబినెట్ సమావేశం నిర్వహించకుండా, మంత్రివర్గ సహచరులకు చెప్పకుండా అర్ధరాత్రి ఆనాడు రాష్ట్రపతిగా ఉంటున్న ఫక్రుద్దీన్ అలీ చేత ఈ ఎమర్జెన్సీని దేశవ్యాప్తంగా విధించారు. ఆర్టికల్ 352 ప్రకారం ఏదన్నా తీవ్రమైన యుద్ధ వాతావరణం నెలకొని ఉంటేనో లేదా ఒక తీవ్రమైన శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంటేనో అటువంటి సందర్భాల్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆర్టికల్ 352 కింద ఎమర్జెన్సీ విధించే అధికారం ఇచ్చింది. కానీ ఒక కేవలం అంతర్గత అలజడి, ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు పోరాటిస్తుంటే, నిరసనలు తెలుపుతుంటే ఎమర్జెన్సీ విధించాల్సిన అవసరం లేదు. కానీ అనేక కారణాల వల్ల ఆనాడు కేవలం తన అధికారం నిలబెట్టుకోవడం కోసం ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ఆనాడు ప్రకటింపజేశారు. దాని కారణంగానే అనేక మంది అరెస్టులు కానీ, దేశవ్యాప్తంగా ఈ అణచివేతలు కానీ ఇవన్నీ జరిగిన, బహుశా బ్రిటిష్ కాలంలో కూడా లేదా వలసవాదుల పాలనలో కూడా ఇటువంటి అణచివేత జరిగిందని అనుకున్నాను. అందుకనే ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత చీకటి రోజులంటే ఆ 21 నెలల ఎమర్జెన్సీ ఏదైతే దేశంలో ఉండిందో వాటిని అత్యంత చీకటి రోజులుగా మనం చెప్పుకుంటుంటాం. అది వాడి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఏ రకంగా ప్రజాస్వామ్యం పరిహాసం చేయబడింది, రాజ్యాంగ స్ఫూర్తికి ఏ రకంగా తూట్లు పడబడ్డాయనే విషయాన్ని మనం చెప్పాల్సింది. దాంట్లో ప్రధానంగా రెండు కారణాలు చూడాలి తదనంతరం వచ్చిన వాటిల్లో.
మెదనంగా న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసే ప్రయత్నం ఆనాడు ఇందిరాగాంధీ గారు చేశారు. ఎవరైతే జస్టిస్ హెచ్ఆర్ ఖన్నా ఆనాడు ఈ మీసా చట్టం తీసుకొచ్చి, maintenance of internal security act తీసుకొచ్చి అనేక లక్షల మందిని ఎటువంటి విచారణ లేకుండా జైల్లో పెడుతున్నప్పుడు 18 కోట్ల జస్టిస్లు దాన్ని మానవ హక్కుల ఉల్లంఘనగా చెప్పారు. ఆ 18 మంది జడ్జిలని ట్రాన్స్ఫర్లు చేశారు. హెచ్ఆర్ ఖన్నా జబల్పూర్ కేసులో ఆనాడు హైకోర్టు జడ్జిగా ఉంటున్న హెచ్ఆర్ ఖన్నా ఈ మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని చెప్పినప్పుడు తర్వాత ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కావాల్సింటే ప్రధాన న్యాయమూర్తి కావాల్సింటే మొదటి స్థానంలో ఉన్న వ్యక్తిని కాదని నాలుగో స్థానంలో ఉంటున్న ఎంహెచ్ బేగ్ తనకు అనుకూలంగా ఉంటాడు కాబట్టి వీళ్ళ 3 స్థానాలను సూపర్సీడ్ చేసి ఆనాడు సుప్రీంకోర్టుకు వారిని తీసుకెళ్లడం జరిగింది. ఈ రకంగా న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేయడం కాకుండా ఆ ఎమర్జెన్సీ కారణంలో ప్రధానంగా ఈ దేశానికి జరిగిన నష్టం ఏంటంటే వారు తీసుకొచ్చిన ఈ రాజ్యాంగ సవరణలు దేశానికి ఎన్నటికీ తీర్చలేని నష్టం చేశారు. 38వ సవరణ తీసుకొచ్చి ఏదైతే ఈ ఎమర్జెన్సీ విధించడానికి తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు కూడా కోర్టుకు వెళ్లకుండా, కోర్టులో సవాల్ చేయకుండా రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. చూడండి, ఏదో ప్రజలకు ఉపయోగపడేదా, లేదా అభివృద్ధి కోసమా, లేదా మహిళా సాధికారత కోసమా, లేదా రైతుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, ఇటువంటి కోసం కావాలి. తన అధికారం నిలబెట్టుకోవడం కోసం తీసుకొచ్చిన ఈ అమానవీయ స్థితిలో తీసుకొచ్చిన ఒక ఎమర్జెన్సీని సవాల్ చేయకుండా తీసుకొచ్చారు. 39వ అధికరణ కూడా అదే రకంగా, 39వ రాజ్యాంగ సవరణ కూడా ఇదే రకంగా తీసుకొచ్చింది. దాంట్లో ఈ రాష్ట్రపతి, ప్రధానమంత్రి లేదా స్పీకరు లేదా ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో ఎవరు కూడా ఎక్కడ కూడా సవాలు చేయడానికి వీలు లేని విధంగా రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. తర్వాత రెండు సవరణలు కూడా అటువంటి 42వ సవరణ అయితే మనం అందరం గుర్తించాల్సినవి. మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. ఏ స్ఫూర్తితోనైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారో, దేన్ని మనం దిక్సూచిగా ఇవాళ పరిపాలన సాగిస్తున్నామో, దేశ ప్రజలందరూ గౌరవిస్తున్నామో, దేని కారణంగా మన దేశంలో ప్రజాస్వామ్యం ఉత్కృష్టంగా ప్రపంచ దేశాలే ఈర్చపడేలాగా ఉందో దాన్ని నిర్వీర్యం చేస్తూ తీసుకొచ్చిన 42వ constitutional amendment, mini constitutional amendment అయితే 59 సెక్షన్లు సవరించారు. దాంట్లో ఈ 31D అయితే ఇవాళ మనం అంటుంటాం, ఈ ఎవరినైనా ఏ వ్యక్తినైనా ప్రభుత్వానికి నచ్చకపోతే ఎవరినైనా దేశద్రోహిగా ప్రకటించి సంస్థ కానీ దీన్ని కానీ దాని కారణంగానే ఆనాడు ఆర్ఎస్ఎస్ను కూడా నిషేధం విధించారు. ఇప్పుడే వారు చెప్పారు, నిషేధం విధించవచ్చు, వాళ్ళని దేశద్రోహులుగా పరిగణించి ఎంతకాలం కావాలంటే ఎంతకాలం జైల్లో పెట్టడానికి అవకాశం ఉంది. అది కాకుండా కేవలం రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ స్ఫూర్తిని తూట్లు పడవడమే కాకుండా ఆనాడు ప్రియాంబుల్లో రాజ్యాంగ సవరణలు చేయడం వేరు, ప్రియాంబుల్లో కూడా ఆనాడు ఉంటున్న ఈ సావరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అనే 3 పదాలకు తోడు రాజ్యాంగ ప్రియాంబుల్ని కూడా సవరణ చేసి సవరించి దాంట్లో రెండిట్లో సోషలిస్ట్, సెక్యులర్ అనే పదాలను కూడా చేరి ఆనాడే ఓటు బ్యాంకు రాజకీయాలకి శ్రీమతి ఇందిరాగాంధీ గారు శ్రీకారం చుట్టారు. ఇటువంటి రాజ్యాంగ సవరణలు తీసుకురావడం, 59 సవరణలు తీసుకొచ్చారంటే, ఆ సెక్షన్లకు సవరణలు తీసుకొచ్చారంటే మీరు దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆ పరిస్థితుల్లో ఆనాడు మీడియాను కూడా ఏ రకంగా అణచివేతకు గురయ్యారంటే, మీడియా మీరు మాట వినకపోతే లైట్ కరెంటు ఆఫ్ చేసేవాళ్ళు. ఆనాడు ప్రధానంగా ఒక 4 పత్రికలు మాత్రమే ఇందిరాగాంధీ నియంత నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా గలమెత్తిన వాళ్ళు. ఆ నలుగురు ఎవరయ్యా అంటే, ఒకటి రామ్నాథ్ గోయంకా ఇండియన్ ఎక్స్ప్రెస్, లేదా సిఆర్ ఇరానీ స్టేట్స్మన్, లేదా చక్రవర్తి మెయిన్ స్ట్రీమ్ పత్రిక, నాలుగో పత్రిక మన రాష్ట్రానికి గర్వకారణం ఇచ్చి ఒక నిజానికి పత్రికా విలువలకు నిర్వహణ చెప్పిన ఈనాడు రామోజీరావు గారు. ఆనాడు ఆ పరిస్థితులు పత్రికా స్వేచ్ఛను కూడా హరించే ప్రయత్నం చేశాయి. ఇవి ఈ రకంగా న్యాయ వ్యవస్థని, రాజ్యాంగ విలువల్ని తూట్లు వచ్చే ప్రయత్నం ఆ రోజు జరిగింది. ఇవన్నీ ఎందుకు ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత మాట్లాడాల్సిన అవసరం వస్తుంది? ఎందుకు ఈరోజు తెలియని వాళ్ళు అసలు ఎమర్జెన్సీ గురించి తెలియని వాళ్ళ గురించి అవసరం ఉంది? ఎందుకంటే అటువంటి పాలన మళ్ళీ రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగానికి ఉత్కృష్టమైన రాజ్యాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఆ నియంత్రణ మనస్తత్వం ఉంటే ఎటువంటి నష్టం జరుగుతుందో మనం చూసాం 5 సంవత్సరాలుగా. ఆ 21 నెలలు అక్కడ ఆనాడు రాష్ట్రపతి ద్వారా ఎమర్జెన్సీ విధించబడితే గత 5 సంవత్సరాలు మన రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ ఉన్నింది. అప్రకటిత ఎమర్జెన్సీని విధించారు. 2019లో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేనాడు అదే సంవత్సరం మనకు కోవిడ్ వైరస్ కూడా మన దేశంలోకి వచ్చింది. అయితే కోవిడ్ వైరస్ని మనం అందరం కలిసి సమర్థ నాయకత్వం మనకు ఢిల్లీలో ఉండిన నరేంద్ర మోడీ గారి రూపంలో దాన్ని ఎదుర్కొన్నాం. 3 నెలల నుంచి 6 నెలల లోపల ఈ ప్రపంచం నుంచి పారదోలం. కానీ ఆ వైరస్ మాత్రం 5 సంవత్సరాలు మనం ఈ రాష్ట్రంలో చూసాం. మళ్ళీ ఎందుకు ఇవాళ చెప్పాల్సి వస్తుంది ఈ పరిస్థితులు అంటే, ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు 352 సీట్లు గెలిచిన ఆవిడ తర్వాత 18 నెలల తర్వాత, 21 నెలల తర్వాత ఆమె ఎమర్జెన్సీని తొలగించి ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఒక 2 నెలలకు ఎన్నికలు జరిగితే ఆ 2 నెలల తర్వాత ఆ 352 సీట్లు కాస్త 154 సీట్లు పడింది, 198 సీట్లు తగ్గిపోయాయి. మన రాష్ట్రంలో కూడా నేను ఏదైతే వైరస్ గురించి మాట్లాడుతున్నానో ఆ వైరస్ 5 సంవత్సరాల పాలన తర్వాత 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయిన తర్వాత కూడా ఆత్మవిమర్శ చేసుకోకుండా ఇవాళ మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవి గుర్తు చేయాల్సిన అవసరం ఇవాళ చాలా అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా అవసరం ఉంది. అటువంటి ప్రజాస్వామ్యం పట్ల కానీ రాజ్యాంగం పట్ల కానీ ఏమాత్రం నమ్మకం విశ్వాసం లేని శక్తులను దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ యువతరానికి తెలియాల్సి ఉంది. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం అనుభవించిన కష్టం కానీ ఆ ప్రజాకంటక పాలన కానీ మళ్ళీ రాకూడదంటే ఆనాటి ఎమర్జెన్సీ రోజుల్ని 5 సంవత్సరాల అప్రకటిత ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధానాన్ని ప్రజలకి ముఖ్యంగా యువతకి తెలియజెప్పినప్పుడే అటువంటి శక్తుల్ని మళ్ళీ రానికుండా ఉంటారు. ఎంతగా బరి తెగించి ఉన్నారంటే మరి ఇప్పుడు ఇంత ఘోర ఓటమి తర్వాత కూడా ఆత్మవిమర్శ సమీక్ష చేసుకోకుండా ఇప్పుడు కూడా రోజువారీ నాకు ముఖ్యమంత్రి గారు నాకు Z+ ఇవ్వలేదు, ఇంకా నయం ఆ S-400 S-400 క్షిపణి రక్షణ వ్యవస్థ నాకు ఏర్పాటు చేయలేదు, నా చుట్టూ నా తాడేపల్లి భవనం చుట్టూ అనలేదు. అటువంటి ప్రబుద్ధులు తయారైపోయారు ఇవాళ. చేసి నాకు హక్కుగా నాకు ఇది కావాలా, నాకు Z+ category కావాలా ఏంటి? ముఖ్యమంత్రి గారు అడిగారు మొన్న ఏదో విషయంలో మంత్రివర్గ సమావేశంలో, ఇట్లా వస్తున్నారు కదా ఏంటి అని. సార్ అతను వస్తాడు, అతను జన సమీకరణ చేసుకొని వస్తున్నాడు, పరామర్శకు వెళ్తున్నాడా, తన బలం చూపించడానికి డబ్బులు ఖర్చు పెట్టి జన సమీకరణ చేసుకొని వస్తున్నాడు. వచ్చిన ప్రతిసారి ఎవరినో కొట్టడమో కొట్టి చేయడమో లేదా చంపడం, చివరికి ఇవాళ చేసి మరీ ఎంత వితండవాదం చేస్తున్నాడంటే, అవును మా కార్యకర్తలు చనిపోతే మీకేం నొప్పి, చనిపోయిన మా కార్యకర్తలు 10 లక్షలు ఇచ్చాను కదా అంటే, ఇటువంటి శక్తులు ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నారో ఇవాళ అర్థం చేసుకోవాల్సింది. ఆనాటి ఆ ఎమర్జెన్సీ గురించి తెలుసుకుంటూనే మళ్ళీ ఈ 5 సంవత్సరాల అప్రకటిత ఎమర్జెన్సీని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఒక సమర్థ నాయకత్వానికి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం సంపూర్ణ మద్దతు తెలపాల్సి ఉంది. ఆనాడు ఈ మనం కలలు కంటున్న స్వర్ణాంధ్ర, ఈ వికసిత భారత్ రెండు నిర్మాణం అవుతుంది అని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ సమావేశంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు, కాస్త సమయం ఎక్కువ తీసుకున్నందుకు కూడా సభికులు ప్రేక్షకులు కూడా క్షమించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలండి. తర్వాత రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.